బుడమేరు వాగు వరదల సమయంలో నగరపాలక సంస్థ నిధులను కమిషనర్ పులి శ్రీనివాసులు ఖర్చు చేసిన విషయంపై బహిరంగ చర్చకు రావాలని మేయర్ కావలి మనోహర్ నాయుడు సవాల్ విసిరారు. ఈ మేరకు సోమవారం డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు వైసీపీ కార్పొరేటర్లతో కలిసి కలెక్టర్ నాగలక్ష్మిని కలిసి ఫిర్యాదు చేశారు. కలెక్టర్ తో భేటీ అనంతరం మేయర్, డిప్యూటీ మేయర్ మీడియాతో మాట్లాడారు. నగర కమిషనర్ నిధుల ఖర్చు విషయంలో ఆధారాలు చూపించలేక కేవలం తనకు అధికారం ఉందని ఇష్టారాజ్యంగా ఏం చేసినా చెల్లుతోంది అన్నట్టు వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. కమిషనర్ చేస్తున్న ఆరోపణలకు తమ దగ్గర స్పష్టమైన ఆధారాలు ఉన్నాయని తెలిపారు. బహిరంగ చర్చకు ఎప్పుడు పిలిచినా తాము చేసిన ఆరోపణలపైన కూడా ఆధారాలతో సహా నిరూపిస్తామని చెప్పారు. ఆధారాలు చూపలేని పక్షంలో ఎటువంటి చర్యలు తీసుకున్నా కట్టుబడి ఉంటామని వారు వెల్లడించారు.
నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులుగా ఈరోజు గౌరవ గుంటూరు జిల్లా కలెక్టర్ గారిని మేము కలవటం కూడా జరిగింది. మేడం గారికి మేము రెండు విషయాలపై మేము మేడం గారితో చర్చించి ఆ ఒక లెటర్ రూపేణా మేము మా యొక్క అభ్యర్థనను కూడా మేడం గారికి కూడా ఇవ్వటం కూడా జరిగింది. మొదటి అంశము, బుడమేరు వరదల సహాయార్థం గుంటూరు నగర పాలక సంస్థ నుంచి 9,24,00,000 రూపాయల కమిషనర్ అవినీతి భాగవతానికి సంబంధించి సమగ్రమైనటువంటి దర్యాప్తు చేపించండి, సమగ్రమైనటువంటి నివేదిక తెప్పించుకోండి. ఎందుకంటే మేము ఎన్నిసార్లు కౌన్సిల్ సమావేశంలో చర్చించాలన్నా కూడా ఆయన చర్చించేటువంటి పరిస్థితి కల్పించకుండా మొన్న 4వ తేదీన హుటాహుటిన సభని వదిలేసి బయటికి వెళ్ళిపోవటం, తర్వాత జరిగినటువంటి పరిణామాలు మొత్తం కూడా మీ అందరికి కూడా తెలుసు. తర్వాత 8వ తేదీన వాయిదా పడినటువంటి సమావేశం నిర్వహించండి అని చెప్పేసి మేము కమిషనర్ గారికి లిఖితపూర్వకంగా
డేట్ ఆయన ఇంకో గంటలో రమ్మనని మేము వచ్చేస్తాం.
ఆల్రెడీ ఇచ్చాం డేట్ 17వ తారీఖు పెట్టమని.
డేట్ కాదు కాదబ్బా, ఇప్పుడు నా దగ్గర ఆధారాలు ఉండి చూపించమంటున్నాడు. ఐఏఎస్ ఆఫీసర్గా 9,23,00,000 ఖర్చు పెట్టిన వ్యక్తి ఆయన ప్రజలకు జవాబు చెప్పాలి. ఆయన చిత్తశుద్ధి ఏంటి? ఇదిగో 9,23,00,000 రూపాయలు నేను పర్ఫెక్ట్గా డిస్ట్రిబ్యూషన్ అయింది, ఎక్కడా తప్పు చేయలేదు నేను. ఎవరు చూపించుకోవాలి? ఆయన చూపించుకోవాలి. మేము అడుగుతున్న ప్రశ్నలకు ఆన్సర్ ఎవరు చెప్పాలి? ఆయన చెప్పాలి. ఆయన పబ్లిక్ సర్వెంట్, ప్రతి పైసాకి లెక్క చెప్పాల్సింది ఆయన. రిప్రజెంటేటివ్స్ మేము ప్రజల తరపున మాట్లాడుతున్నాం మేము. నీ చిత్తశుద్ధి ఇప్పుడు 100 అంశాలు ఉన్నాయి, 100 అంశాలు మేము మాట్లాడలేదు కదా, కొన్ని అంశాలు ఎత్తాము, దాన్ని ప్రూవ్ చేసుకోమనండి. చెప్పు.
ఒక చిన్న మాట సాంబశివరావు గారు, deputy mayor as per rule పర్ఫెక్ట్గా చెప్తున్నా, గుర్తుంచుకోండి. GO number 1958 municipal act ప్రకారంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మొత్తం కూడా రూల్ ఏం చెప్తుందో తెలుసా? ఏదైనా ప్రజా ప్రయోజనాలకు సంబంధించిన అంశంలో ఎక్కడైనా అధికారులు గనక తప్పు చేశారని గనక అనిపిస్తే మేయర్ గారికి ఒక నోటీస్ ఇచ్చి, మేము పలానా సెక్షన్ టౌన్ ప్లానింగ్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, పబ్లిక్ హెల్త్ కావచ్చు, మేము పలానా ఫైల్ మాకు రిక్వైర్మెంట్ ఉంది, అందుట్లో తప్పులు జరిగినట్టుగా మా దగ్గర సమాచారం ఉంది, మేము ఆ ఫైల్స్ మీరు తెప్పించండి, లేకపోతే మేము డైరెక్ట్గా ఆ సెక్షన్కి వెళ్ళి చూసుకునేటువంటి రైట్.